అబద్ధ సిద్ధాంతం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నుండి పదకొండు వరకు. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు. క్రైస్తవులమని చెప్పుకునేవారు హితబోధను తిరస్కరించడం వల్ల దారి తొలగిపోవడం విషాదకరం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటి పది. పౌలు దానిని దైవభక్తికి అనుగుణ్యమైన బోధ అని, హితవాక్యము అని, విశ్వాసము అని, ఆరోగ్యకరమైన వాక్యము అని కూడా అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు మూడు, రెండవ పత్రిక ఒకటి పదమూడు, తీతుకు రాసిన పత్రిక ఒకటి పదమూడు, రెండు రెండు మరియు రెండు ఎనిమిది. కానీ చాలామంది తమ జీవితాల్లో పరిశుద్ధతను కలిగించే స్వచ్ఛమైన దేవుని వాక్యాన్ని కాక వినూత్న విషయాలను బోధించేవారి నిష్ప్రయోజనమైన ముచ్చట్లు కోరుకుంటారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటి ఆరు. నేడు నిష్ప్రయోజనమైన ముచ్చట్లు లేక అర్థం లేని మాటలు మన బోధనలో, బోధలో మాత్రమే గాక సంగీతంలో కూడా ఉండడం విచారకరం. ఎన్నో పాటలు సిద్ధాంతం అసలు బోధించకపోవడమే గాక చాలా పాటలు అబద్ధ సిద్ధాంతాన్ని కూడా బోధిస్తాయి. బోధకునికి ఓ అబద్ధం బోధించే హక్కు ఎలా లేదో, గాయకునికి కూడా ఓ అబద్ధాన్ని పాడే హక్కు లేదు. ఈ అబద్ధ సిద్ధాంతానికి కారణం పాత నిబంధన ధర్మశాస్త్రాన్ని దుర్వినియోగపరచడమే. ఈ అబద్ధ బోధకులు దేవుని ధర్మశాస్త్రంలోని విషయాన్ని గాని లేక ఉద్దేశాన్ని గాని అర్థం చేసుకోలేదు. వారు విశ్వాసులను కృప వల్లనైన స్వాతంత్రం నుండి ధర్మశాస్త్ర పరాయణత్వంలోకి నడిపిస్తున్నారు. గలతీ ఐదు ఒకటి. శరీరము అనగా ప్రాచీన స్వభావము మతపర శాస్త్ర పరాయణత్వాన్ని ఇష్టపడుతుంది. ఎందుకంటే నియమ నిబంధనలు ఓ వ్యక్తి తన హృదయాన్ని మార్చుకోనక్కర్లేకుండానే పరిశుద్ధుడిగా కనబడేట్టు చేస్తాయి. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు సంఘంలో గమనించిన నిష్ప్రయోజనమైన ముచ్చట్లు ఏమిటి? మీరు అబద్ధ సిద్ధాంతాన్ని ఎదుర్కొన్నప్పుడు వాక్యానుసార సరైన స్పందన ఏమిటి? ఆమెన్.